అండి. ఈరోజు మనం Old Ration Card పెట్టి కొత్త రైస్ కార్డు వచ్చిందా లేదా, దాంట్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, మంది ఏ సచివాలయానికి ట్యాగ్ అయి ఉంది, మన రైస్ కార్డులో ఉన్నందుకు ఈకేవైసీ అయిందా లేదనేది ఎటువంటి లాగిన్ లేకుండా ఎలా చూసుకోవాలనేది నేర్చుకుందాం. ఫస్ట్ మనం మన ల్యాప్టాప్లో కానీ మన మొబైల్లో కానీ ఈపీడిఎస్ అనే సైట్, ఈ సైట్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఈ సైట్ అయినట్టు ఓపెన్ చేసుకోవాలి. మొబైల్లో అయితే మనం మొబైల్లో ఓపెన్ చేసినప్పుడు మనం పక్కన త్రీ డాట్స్ అనేది ఉంటాయండి. అక్కడ మనం డెస్క్టాప్ సైట్ అనే మోడ్ ఎనేబుల్ చేసుకుంటేనే వెబ్సైట్ అనేది వచ్చిద్దండి. నెక్స్ట్ మనం ఇక్కడ మనకి వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ డాష్ బోర్డ్ అనేది ఉండిద్ది. ఆ డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయాలి. డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రైస్ కార్డ్ సెర్చ్ అనే ఆప్షన్ ఉండిద్ది. ఈ రైస్ కార్డ్ సెర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మన old rice card number, old rice ration card number కానీ ఇచ్చేసేసి ఇక్కడ సెర్చ్ అనే బటన్ కొట్టేసేస్తే ఇక్కడ మనకి రేషన్ కార్డ్ నెంబర్, కొత్తగా వచ్చిన రైస్ కార్డ్ నెంబర్, నెక్స్ట్ వచ్చేసి మనకి ఏ మండలం కింద ఉంది, మనకి ఏ షాప్ కింద ఉంది, దాంట్లో ఉన్న మెంబర్స్ ఎంతమంది, మనకి ఏ సెక్రటేరియట్ కింద మ్యాప్ అయింది మన కార్డు. నెక్స్ట్ వచ్చి ఈకేవైసీ అయితే ఎస్ అని వచ్చేదండి. ఇక్కడ నో అంటే ఈకేవైసీ కాలేదు. మన దగ్గరలో ఉన్న డీలర్ దగ్గరికి వెళ్ళి కానీ సచివాలయ స్టాఫ్ దగ్గరికి కానీ వెళ్ళి మనం ఈకేవైసీ అనేది రైస్ కార్డుకి చేసుకోవచ్చండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఈపీడిఎస్ వెబ్సైట్లోకి వెళ్ళాలండి. E P C E P D S one dot A P dot G O V dot అనే దాంట్లోకి వెళ్ళాలి. మనకి మొబైల్లో అయితే డెస్క్టాప్ సైట్ అనేది ఎనేబుల్ చేసుకోవాలండి. మామూలుగా ఇక్కడైతే ఏం అవసరం లేదు. సిస్టంలో చూసేటప్పుడు దాంట్లో డాష్ బోర్డ్ అనే దాంట్లోకి వెళ్ళాలి. రైస్ కార్డ్ సెర్చ్ అనే దాని మీద క్లిక్ చేయాలి. మనకు సంబంధించిన మన దగ్గర ఉన్న Old Ration Card నెంబర్ని ఎంటర్ చేయాలండి. సెర్చ్ అనే బటన్ కొట్టేసేస్తే Old Ration Card నెంబర్ వచ్చింది. ఇప్పుడు కొత్తగా జనరేట్ అయిన నెంబర్ వచ్చేసేసిద్ది. నెక్స్ట్ వచ్చి మనం కార్డు స్టేట్ యాక్టివ్లో ఉందా డిలీట్లో ఉందా అని వచ్చేసేసిద్దండి. Next head of the family ఎవరు, నెక్స్ట్ వచ్చేసి మనది ఏ సెక్రటేరియట్ కింద ఏ సచివాలయం కింద మ్యాప్ అయి ఉంది, నెక్స్ట్ వచ్చి దాంట్లో ఉన్న మెంబర్స్ ఎంతమంది, వాళ్ళకి చివరిలో ఈకేవైసీ స్టేటస్, ఇక్కడ ఈకేవైసీ స్టేటస్ దగ్గర ఎస్ ఉంటే వాళ్ళకి ఈకేవైసీ అయిపోయినట్టండి. ఇక్కడ నో ఉంటే వాళ్ళ దగ్గరలోని డీలర్ దగ్గరికి కానీ వెళ్ళేసేసి మనం ఈకేవైసీ చేయించుకోవాలి. చాలామంది అడుగుతుంది ఏంటంటే కొంతమందికి మనకి వెబ్సైట్ కొట్టంగానే ఎర్రర్ వస్తుంది, ఇట్లా మనకి సెర్చ్ చేయగానే ఎర్రర్ వస్తుంది అనేది చెప్తున్నారు. ఏం ఎర్రరో కూడా చూద్దాం. ఇలా ఎర్రర్ వచ్చిందంటే అక్కడ సైట్ నేమ్ అనేది ఈపీడిఎస్ టూ అని ఉండిద్ది. మనం సెర్చ్ చేయాల్సింది వచ్చేసేసి ఈపీడిఎస్ వన్లోనండి. ఓన్లీ ఈపీడిఎస్ వన్లోనే ఇది పనిచేస్తుంది. డాష్బోర్డ్లో ఇక్కడ ఈపీడిఎస్ వన్ దాంట్లో వెళ్ళేసేసేసి డాష్బోర్డ్లో ఇక్కడ రైస్ కార్డ్ సెర్చ్ అని ఉండిద్ది. రైస్ కార్డ్ సెర్చ్లో మనకు సంబంధించిన old ration card number enter చేస్తే మన రేషన్ కార్డ్ నెంబరు, కొత్తగా జనరేట్ అయిన రైస్ కార్డ్ నెంబరు ఏ మండలం కింద ఉంది, నెక్స్ట్ వచ్చేసేసి ఏ సచివాలయానికి ట్యాగ్ అయింది, రైస్ కార్డ్ ఈకేవైసీ అయిందా లేదా, మన యొక్క మెంబర్ యొక్క డీటెయిల్స్, నెక్స్ట్ మెంబర్ యొక్క డీటెయిల్స్ లైక్ వాళ్ళ నేము, వాళ్ళ యొక్క జెండరు, ఏజ్ ఇవన్నీ ఉంటాయండి. వీటిలో ఏమన్నా మార్పు ఉంటే ఆల్రెడీ మనకి సర్వీస్ అనేది ఉంది. ఆ సర్వీస్ ద్వారా మనకు సచివాలయం ద్వారా అప్లై చేసేసుకుంటే ఈ చేంజెస్ అనేవి జరుగుతాయండి. Thank you, thank you for all.